కాంగ్రెస్ పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి బీఫామ్ తీసుకున్నారు. ఏఐసిసి కార్యదర్శి Rohit Chaudhary, T P C C working president Mahesh Kumar Goud మంగళవారం హైదరాబాద్ గాంధీ భవన్లో అందజేశారు. తన ఇరవై ఐదేళ్ల కష్టాన్ని గుర్తించి టికెట్ ఇచ్చారని ఆయన చెప్పారు. ఎంపీగా గెలిచి ప్రజా సమస్యలపై పోరాడతానని వెల్లడించారు. కోమటిరెడ్డి బ్రదర్స్ మద్దతు తనకు సంపూర్ణంగా ఉందని తెలిపారు.
సామాన్య కార్యకర్తకు ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన నాకు లక్షలాది మంది కార్యకర్తలు ఏదైతే పార్టీలో పనిచేస్తూ ఏదో ఒక రోజు ఈ అవకాశం కోసం చూస్తారు. ఈ రోజు ఈ అవకాశం రావడం చాలా గొప్పగా ఉంది. అలాగే నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రిగా ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి, అలాగే దీపాదాస్ మున్షి గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మా జిల్లాలో ఉన్నటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ కి, అలాగే మా ఎమ్మెల్యేలందరికీ కూడా భువనగిరిలో భువనగిరి ప్రజలు ఇన్ని రోజుల నుంచి కష్టపడి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే, నేను ఒక కార్యకర్తగా ఇరవై ఏళ్ళు పనిచేసిన, నాకు ప్రజా సమస్యల మీద అవగాహన ఉంది. నేను వాళ్ళ కోసం పార్లమెంట్లో గలమిప్పి మాట్లాడతా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నన్ను గెలిపించుకుంటే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను.